నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క Anaghastami Vratham అనేది ఎంత పవర్ఫుల్లో ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనిపిస్తుంది.
నమస్తేరా.
2.5 ఏళ్ల క్రితం తెలుసుకున్నాను. అసలు అనఘాష్టమి వ్రతం అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియదు. నిజంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటే ఎంత అమ్మ బాబోయ్ ఎంత మహిమ ఉందా అని అనిపిస్తుంది. మన రెడ్ టీవీలో కూడా మనం ఒకసారి సామూహికంగా చేయించాను కూడా, చాలా అద్భుతంగా జరిగింది అనఘాష్టమి.
అవును. సామూహికంగా చేయించాం.
అయితే మీరు ఒకరింటికి వెళ్ళి అనఘాష్టమి మీరు వెళ్ళారా లేకపోతే వాళ్ళే వచ్చి ఓకే చేయించి వచ్చారు?
నేనే వెళ్ళాను. నేనే వెళ్ళి చేస్తే వచ్చాను కరీంనగర్‌లో.
మరి వాళ్ళ జీవితాల్లో ఒక మెరాకిల్ జరిగింది, అద్భుతమైనటువంటి మెరాకిల్. మరి అదేంటో తెలుసుకుందా?
ఓహ్! <laughs> తప్పకుండా.
ఫోన్ లైన్ లో ఉన్నారు, ఒకసారి మాట్లాడతాను. హలో నమస్తే అండి,
హలో, నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ భక్తి నుంచి.
పద్మిని మేడం, మీరా? బాగున్నారా మేడం?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నాం మేడం. మీ వీడియోస్ అన్ని రెడ్ టీవీలో ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటాము. ఇంకా Latha madam videos వచ్చినాయి రెడ్ టీవీలో అని అంటే ఫర్ షూర్ గా చూసినాకనే నేను వర్క్ స్టార్ట్ చేసుకుంటాను madam.
Thank you so how beautiful, how beautiful. Thank you so much for your love అండి.
<chuckles>
డెఫినెట్ గా మరి మీ ఇంట్లో అనఘాష్టమి వ్రతం జరిగిందని విన్నాను, మెరాకిల్ కూడా జరిగిందని విన్నాను, మాతో పంచుకుంటారా?
అది మిరాకిల్ అనాలా ఇంకేమనాలా కూడా నాకు తెలియట్లేదు మేడం.
<laughs>
అది మేడం మాకు May 31st కి మేడం మా ఇంటికి వచ్చారు, అనఘాష్టమి వ్రతం చేస్తాను అని.
2 నెలలు అయింది.
మేడంకి నేను కూడా May 31st కి వచ్చారు. నా మ్యారేజ్ కోసం అని యాక్చువల్ గా మా ఇంట్లో కొన్ని సినారియోస్ వల్ల అట్లా పోస్ట్పోన్ అవుతూ వస్తుంది అన్నట్టు మేడం నా మ్యారేజ్.
ఓకే.
అన్ని నాకు జాబ్ పర్ఫెక్ట్, ఇంకా నేను గోల్డ్ మెడల్ స్టూడెంట్ ని కూడా.
బాబా బాబా బాబా.
ఎంటెక్ గోల్డ్ మెడల్ స్టూడెంట్ నాకు. బట్ నా మ్యారేజ్ అనేది కొన్ని సినారియోస్ వల్ల అన్ని బ్రేక్ డౌన్ అవుతూ వస్తుంది.
ఎందువల్ల రీజన్స్ ఏమని చెప్తున్నారు? రీజన్స్ ఏమయ్యాయి?
కొన్ని మ్యాచెస్ నాకు నచ్చట్లేదు, కొన్ని నేను ఒప్పుకోవట్లేదు, అలా అన్ని కొన్ని అలా అన్ని సిచ్యువేషన్స్ వల్ల అవ్వలేదు మేడం.
కొన్ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
కొన్ని గొడవల వల్ల మా ఇంట్లో.
ఓ ఓకే
సో అవన్నీ సినారియోస్ వల్ల నా మ్యాచ్ అంతా సెట్ అవ్వలేదు. నా మైండ్ సెట్ కూడా కరెక్ట్ లేదు అన్నట్టు మేడం అప్పుడు.
ఓకే
సో 31st రోజు, May 31st రోజు మేడం వచ్చారు మా ఇంటికి. ఆ రోజు పూజ అంతా చాలా బాగా అయింది. ఆ రోజు మా ఇల్లు చూస్తున్నైతే ఒక కళ. అది ఇప్పటి వరకు ఎప్పుడు అలా లేనే లేదు మా ఇంట్లో.
ఓకే.
అది చూడగానే ఆ పిక్చర్స్ కూడా మేడంతో నేను షేర్ చేస్తాను. ఎంత బ్యూటిఫుల్ అంటే అది నేను చెప్పలేను నా మాటలు, అంత బ్యూటిఫుల్ గా.
<laughs> Beautiful beautiful.
సో అలా అయిపోయాక జస్ట్ ఆ రోజు ఇంకా ఏడ్చాను కూడా మా మదర్ నేను, ఏంటి ఇవన్నీ మ్యాచ్ ఇలా నేను ఒప్పుకోవట్లేదు, అబ్బాయి ఏమో అంత బాగున్నారు ఇదంతా అని. మేడం కి కూడా తెలుసు ఇవన్నీ.
ఓకే.
మేడం ముంగటనే ఇవన్నీ సినారియోస్ అనేవి. జస్ట్ ఒక్క 1 వీక్ మేడం అంతే. మేడం సాటర్డే మా ఇంటికి వచ్చారు. ఆ నెక్స్ట్ సాటర్డే మా ఇంట్లో ఆ మ్యాచ్ ఓకే అయింది. అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చారు, అబ్బాయి మా ఇంటికి వచ్చాడు. జస్ట్ చూసి వెళ్తానని వచ్చారు మేడం అంతే.
ఓకే అయిపోయిందా?
ఓకే అయిపోయింది.
ఓహో!
కట్నం మాట్లాడుకున్నాము. ఆ అబ్బాయి అయితే ఒక డ్రింక్ చేయరట, ఏం చేయరట. నాకు అసలు దత్తుడు గిఫ్ట్ అసలు అది.
<laughs>
అసలు నాకు ఫస్ట్ మేము సాయిబాబా భక్తులం madam.
ఎప్పుడు ఇంతకి? Okay, very good, very good.
తర్వాత దత్తుడు వర్షం అయిపోయిన దత్తుడికి ఇట్లా అయిపోయినాం అన్నట్టు.
ఓకే, ఎప్పుడు మరి ఇంతకి పెళ్ళి ఎప్పుడు?
ముందు మా ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం కూడా చేశారు మేడం.
ఓకే
అప్పటి నుండి మా ఇంట్లో ఇంకా మొత్తం పాజిటివిటీ వచ్చేసింది.
ఓకే.
మళ్ళీ దత్తుడు మాకు 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ అనుగ్రహించి అనఘాష్టమి వ్రతం చేయించుకున్నాము మేడం ద్వారా.
ఫస్ట్ బ్యాచ్‌లో చేసాం.
ఓ.
చేయించుకున్నాక అప్పటి నుండి మళ్ళీ కొంచెం బ్రేక్స్ వచ్చాయి. మళ్ళా మేడం మాకు ఒక ముడుపు కట్టమని చెప్పారు. అది అయింది. అది అయ్యేసరికి ఇప్పుడు అన్ని ఆల్ సెట్ ఆల్ టుగెదర్ అయిపోయింది మేడం.
మరి
మళ్ళా మొన్న 3 డేస్ గురు పౌర్ణమికి ఉంటే మళ్ళా మేడం దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే దత్తుడిని చూస్తే అబ్బా ఏంటిరా బాబు ఇంత హెవెనా, ఇక్కడనే ఇంత కనిపిస్తుందా అని అనుకున్నా నేను.
<laughs> ఏమన్నా?
అంత బాగున్నాడు ఆ దత్తుడు, ఆ కళ్ళల్లో బ్రైట్నెస్.
అవును, చాలా అందగాడు. అవును. <laughs>
మేడం నాకు దత్తుడిని గిఫ్ట్ కూడా ఇచ్చారు, అది మా ఇంట్లో పెట్టుకున్నాను.
Okay, very good, very good,
All positivity madam. అది నేను ఏమని చెప్తానంటే ఎవరికైనా ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దత్తుడిని పట్టుకోండి అంతే.
beautiful, beautiful.
మీరు కోరిక కూడా అడగకండి, ఆయన చూసుకుంటాడు అంతే.
చాలా బాగా. ఇంతకీ ముహూర్తాలు పెట్టుకున్నారా?
మేడం ఆగస్ట్ 14th కి నా ఎంగేజ్మెంట్, అక్టోబర్ 30th కి నా మ్యారేజ్. అండ్ మేడం వస్తున్నారు అట్ ఎనీ కాస్ట్ అంతే.
అమ్మో!
మరి అదే అండి, నేనేం పాపం చేశానండి? మా వీడియోల ద్వారా మేడంని చూసి నన్ను పిలవరా మీరు? అన్యాయం కదా ఇది.
మీరు కంపల్సరీ మీరు కూడా రావాల్సిందే, మీరు రావాల్సిందే, లతా మేడం రావాల్సిందే.
నేను అన్నాక అంటున్నారు.
నేను అది కూడా చెప్పాను, Madam రాకుంటే మరి మేడం దత్తపీఠంకి వచ్చి తాళు కట్టించుకోమంటారా అని మా మదర్ అన్నారు.
Very good sir. <laughs> Super super.
దత్తపీఠంకొచ్చుతా.
Madam నా ఫంక్షన్లకే రారండి, మరి మీరు ఎలా ఏం చేస్తారో చూస్తాను నేను.
అయ్యో! అమ్మో!
నాకైతే అసలు తెలియనే తెలియదు.
<laughs>
రాపక్షులు.
మేడంకి అయితే చెప్పాను మీరు రావాల్సిందే, రాకుంటే
వస్తారు వస్తారు, సరదాగా అంటున్నాను. చాలా చాలా సంతోషం అమ్మ, మీ ఇద్దరు కాబోయేటటువంటి జంట చాలా చాలా సంతోషంగా ఉండాలి మీ ఇద్దరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్తానుగ్రహం ఎప్పుడు మీ పట్ల ఉండాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. I could feel that. So congratulations once again.
ఎంత అంటే అంత హ్యాపీ ఉన్నాం మేడం. మా ఇంట్లో మొత్తం పాజిటివిటీ, మా మదర్ ఫాదర్ మా అక్క బావలందరూ హ్యాపీ హ్యాపీ ఉన్నారు.
Definitely.
జస్ట్ మా madam ఇట్లా మా ఇంట్లో అడుగు పెట్టారు, ఆ అనఘాష్టమి వ్రతం చేసుకున్నాము, ఇట్లా చక్క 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 ఇట్లా అన్ని మిరాకిల్స్ ఇన్ని ఇయర్స్ నుండి ఆగిన వర్క్స్ అన్ని ఇట్లా జరిగిపోయాయి మేడం అంతే.
Very good, very అట్లా తృణప్రాయంగా ఫాస్ట్ గా ప్రాబ్లమ్స్ అన్ని అలా వెళ్ళిపోతున్నాయి అనమాట.
10 ఏళ్ళు 10 ఇయర్స్.
Very very
అంతే అంతే మేడం. దత్తపీఠంకి మొన్న వచ్చాము, నెక్స్ట్ వీక్ గాంగాపురంకి వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాం madam.
very good. Very వెళ్ళి రండి, వెళ్ళి రండి.
ఈ వీక్ వెళ్తాం madam.
పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. Congratulations once again.
పెళ్లి కాని అమ్మాయిల కోసం ఏం చెప్తుంది జయ?
Thank you so much.
పెళ్లి కాని అమ్మాయిల కోసం మీరు ఏమైనా ఇస్తారా ఏదైనా టిప్ లాంటిది?
పెళ్లిక నమ్మే వాళ్ళకు కంపల్సరీ దత్తుడిని పట్టుకోండి అంతే.
<laughs>
దత్తుడిని పట్టుకోండి, ఇంట్లో
అనఘాష్టమి చేసుకోండి.
అనఘాష్టమి.
సిద్ధమంగళ స్తోత్రం నిత్య పారాయణం మంచిగా చేసుకోండి, అనఘాష్టమి వ్రతం చేసుకోండి, లతా మేడం ని ఫాలో అవ్వండి అంతే. Simple tips.
<laughs> Right right, అంతే.
దేవుడికి తెలుసు అన్ని. జస్ట్ మీరు మీ ప్యూర్ లవ్ ఇవ్వండి అంతే దత్తుడికి, నో మోర్ దెన్.
100% 100%. చాలా బాగా తెలియజేశారు, చాలా చక్కగా మాట్లాడారు. Thank you so much అండి.
నమస్తే.
Thank you madam.
నమస్తే.
Thank you madam. Bye madam.
Bye. కొత్త పెళ్లి కూతురు ఎంత సంతోషంగా ఉందో.
ఎంత సంతోషంగా అసలు.
రైట్, బ్యూటిఫుల్. ఎంత సంతోషంగా చెప్తోంది ఆ అమ్మాయి.
చాలా. అసలు వాళ్ళ ఇంట్లో తల్లిది ఒక ఆలోచన, కూతురిది ఒక ఆలోచన.
మ్యాచ్ అవ్వవు.
అసలు ఎవ్వరు చెప్పింది ఈ అమ్మాయి వినట్లేదు. నేను చేసుకోనంటే చేసుకోనని భీష్మించి కూర్చుంది. నేను చేసుకోనంతే అని కూర్చుంది. నేను వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అవ్వకముందు తల్లి ఒక పక్క ఏడుపు, కూతురు ఒక పక్క ఏడుపు, వాళ్ళ అక్క ఒక పక్క ఏడుపు, ఈ అమ్మాయి వినట్లేదని. నేను అన్నాను, నేను పూజ చేయటానికి వచ్చాను. పూజ అయిపోయే లోపల భగవంతుడు మీకు రూట్ ఇస్తాడు. ఎవరు ఏడవకుండా అనంతమైన భక్తి విశ్వాసంతో పూజించండి. ఎవరికి మైండ్ ఎలా మార్చాలో స్వామి చూసుకుంటారు.
100%.
మీ అమ్మాయి మీరు చెప్పినట్టు విని సంబంధం చేసుకోవాలి అంతే కదా, జరుగుతుంది అన్నాను.
<laughs>
జరిగిపోతుంది ఈ అనఘాష్టమి వ్రతంతో అని. కరెక్ట్గా చేసి వచ్చిన 1 వీక్కి కాల్ చేశారు, ఇట్లా పెళ్లి సంబంధం కుదిరిందని. చాలా సంతోషించాను. మళ్ళీ వెంటనే కాల్ చేశారు, అమ్మా మళ్ళీ అదేదో కొంచెం హర్డిల్ లాగా వస్తుందంటే ముడుపు కట్టండి అని చెప్పాను.
ఏంటక్క ముడుపు?
దత్తాత్రేయ స్వామి ముడుపు, దాని గురించి సపరేట్ ఎపిసోడ్ చేయాలి మనం, సపరేట్.
<laughs> ఒక వీడియో చేసుకుందామా?
అయితే నేను అన్నాను, అర్జెంటుగా దత్తాత్రేయ స్వామికి ముడుపు కట్టండి మీరు, వెంటనే ఆ బ్లాకేజ్ తీరిపోతుంది, చక్కగా అవుతుంది మీ అమ్మాయి పెళ్ళి అన్నాను. అంతా ఫిక్స్ చేసుకొని గురు పౌర్ణమి రోజు సాయంత్రం, నెక్స్ట్ డే సాయంత్రము మన పీఠంకి వచ్చి చెప్పారు, పెళ్ళి ఎప్పుడు, ఎంగేజ్మెంట్ ఎప్పుడు, ఇంకేం లేదు అడ్డంకి, అంతా తొలగిపోయాయని.
<laughs> బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
ఇంకా వదలట్లేదు నన్ను, చేయి పట్టుకొని ముద్దు పెట్టి అసలు వదలట్లేదు.
<laughs> అంతే ఆనందంతో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మొత్తానికి సెటిల్ డౌన్ అయిపోయారు.
ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు తెలుసారా పెళ్లి కోసం, సెటిల్ డౌన్ అయ్యి.
మరి ఇదే సందర్భంగా నేను అడుగుతున్నాను, ఇలా పెళ్లి ఇష్యూతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవును,
ఇద్దరు పిల్లలు ఒప్పుకోవట్లేదు, మగ పిల్లలకైతే ఘోరం అసలు పరిస్థితి.
ఘోరం.
ఆడపిల్లలు దొరకట్లేదు, పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. ఆడపిల్లలు వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళ ఇవి వేరు, వాళ్ళ ప్లాన్స్ వేరు. ఆడపిల్లల రేషియో కూడా తగ్గింది కాబట్టి ఆబ్వియస్గా మగపిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది. మరి ఇలా అయితే వీళ్ళ ఇంటికి వెళ్ళి చేయించారు, అలాగే ఎవరైనా కావాలి అనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయిస్తారా అనఘాష్టమి?
తప్పకుండా చేయిస్తాను, కానీ అష్టమి రోజే చేస్తాను నేను, వేరే తిథులు చేయను. ఒక అష్టమి మన పీఠంలో సామూహికంగా జరుగుతుంది, ఇంకొక అష్టమి ఎవరికి లక్కుంటే వాళ్ళకి చేస్తాను.
ఎలాగో చేస్తుంది. రైట్. అయితే ఎప్పటి నుంచి మొదలు పెడతారు?
దత్తాత్రేయ జయంతి మార్గశిర మాసం నుంచి మొదలు పెడతాను.
చాలా రోజు ఉంది కదక్క.
మరి స్వామి అప్పుడే నన్ను మొదలుపెట్టు అంటున్నారు.
<chuckles> అప్పుడైతే డిసెంబర్లో.
డిసెంబర్ నుంచి మొదలు పెట్టేస్తాను.
సరే, అయితే ఇప్పటి నుంచే రిజిస్టర్ చేసుకోమని ఒకవేళ ఓకేనా? రిజిస్టర్
ఓకే, తప్పకుండా. ఇప్పుడు దత్త జయంతి అయిపోయిన నెక్స్ట్ అష్టమి మన పీఠంలో ఉంటుంది. అంటే ఇంకా దానికంటే ముందు అష్టమి అయినా స్టార్ట్ చేసేస్తాను వెళ్ళి చేయటం.
స్టార్ట్ చేస్తారు.
ఎందుకంటే మొదలు పెడతాను, ఎందుకంటే స్వామి యొక్క పవర్ అనంతంగా ఉంటుంది పెళ్లి కావాల్సిన వాళ్ళకి.
మార్గశీర్ష మాసంలో అయితే మొదలు పెడతారు. రైట్ రైట్ రైట్.
ఇప్పుడు నుంచి రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఇప్పటి నుంచి కూడా రిజిస్టర్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు రాకూడదు మా అబ్బాయి పెళ్లి విషయంలో, లేకపోతే మా అమ్మాయి పెళ్లి విషయంలో, అప్పుడు కదా అప్పుడు చూసుకుందాం కాదు, మనం ఎంతో కొంత డిపాజిట్ చేసుకోవాలి పుణ్యాన్ని. సో ఖచ్చితంగా ఆ ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా మంచి భార్య కావాలి, మంచి భర్త రావాలి అని అనుకున్న వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోండి. మార్గశీర్ష మాసం తర్వాత నుంచి మొదలు పెడదాం. చక్కగా ఇంటికి వచ్చి అనఘాష్టమి చేయిస్తారు కాబట్టి.
ఎక్కడున్నా సరే వాళ్ళ పెళ్లి జరగాలి అనంటే స్వామి పంపిస్తే నేను ఇంటికి వెళ్లి చేస్తాను. ఏ ఊరైనా పర్వాలేదు.
రైట్ రైట్, అద్భుతం. రిజిస్టర్ చేసుకోండి.
<chuckles>
బ్యూటిఫుల్ అక్క. ఆ ముడుపు సంబంధించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా. తప్పకుండా.
మరి ఫాలో చేయండి మిస్ అవ్వకుండా.